My name is K Ajay Kumar, staff number two seventy six one three, joined in nineteen eighty nine as a conductor in Picket Depot. But and uh, when this official harassment started at me, I was unable to work in that premises. They harassed such a lot. And in this period, past period, I have no any O two cases, not even a single memo I have served for the people with all consequential benefits to the corporation. నా పేరు K Ajay Kumar, staff number two seven zero six one three, కండక్టర్గా జాయిన్ అయ్యాను పికెట్ డిపోలో. ప్రజల సేవల్లో తాండూర్, వికారాబాద్ పరిగిలో పదిహేను సంవత్సరాల ఉద్యోగం చేశాను. దాని తర్వాత నన్ను అక్రమంగా, అన్యాయంగా సస్పెండ్ చేశారు. దాని తరువాత నేను హైకోర్టుకు అప్పీల్ చేస్తే హైకోర్టు నాకు with all consequential benefits and back wages ఇచ్చింది. ఇచ్చిన తర్వాత నేను అది తీసుకొని డిపోకి వెళ్తే అతను బండబూతులు తిట్టి నన్ను అక్కడి నుంచి తోసేశాడు.
ఓకే. ఆ.
దాని తర్వాత నాకు గత్యంతరం లేక అప్పీల్ పెట్టుకుంటే రీజనల్ మేనేజర్ గారు నాకు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. వీళ్ళు బ్యాక్ వేజెస్ ఇవ్వాల్సి వస్తుందని ఉన్నతాధికారులు ఇవ్వట్లేదు, నన్ను తీసుకోవట్లేదు, రీఇన్స్టేట్ చేయట్లేదు. మరి నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, మరి నేను ఏం చేయను? కనుక ఇక్కడ కూలి పనులు చేసుకుంటూ నేను బ్రతుకుతున్నాను, ఆ పిల్లలను పోషించుకుంటున్నాను. దయచేసి ఇప్పటికైనా ఉన్నతాధికారులు నా యొక్క అప్పీల్ని చూసి నన్ను రీఇన్స్టేట్ చేస్తే నాకు న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు మీరు చేస్తున్న పని ఎందుకు ఈ ప- ఇక్కడి వరకు రావాల్సిన అవసరం ఏముంది? ఇంకా ఏదన్నా చేయొచ్చు కదా మీరు తలుచుకుంటే.
నేను తలుచుకుంటే చేయగలుగుతాను. ప్రైవేట్ ఫర్మ్స్లో దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు లక్షల post graduates, graduates they are waiting for jobs.
Okay.
అలాంటి వాళ్ళకే లేనిది నేను ఇప్పుడు రిటైర్మెంట్కి దగ్గర పడ్డాను. యాభై సంవత్సరాలు దాటిన వ్యక్తికి ఎవరు ఉద్యోగంలో తీసుకుంటారు? కనుక అందుకే నేను ఈ ఉద్యోగం చేయాల్సి వస్తుంది, ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది. పిల్లల పోషణల భారం అయిపోయింది నాకు.
ఇప్పుడు మీరు మేస్త్రి పని చేస్తున్నారు ప్రజెంట్ మీరు?
అవునండి, మేస్త్రి కాదు, మేస్త్రి కింద లేబర్గా పనిచేస్తున్నాను.
అదే లేబర్గా పని చేస్తున్నారు.
అవునండి.
మరి మీరు డిమాండ్ ఏ లాస్ట్ మీ డిమాండ్ ఏంటి?
నా డిమాండ్ ఏం లేదు, నాకు మళ్ళీ నా ఉద్యోగం నాకు ఇవ్వగలుగుతారు. అండ్ నా వేజెస్ మీరు అన్యాయంగా నన్ను సస్పెండ్ చేసినందుకు అప్పటి నుండి నాకు ఇప్పటిదాకా మొత్తము వేజెస్తో సహా కట్టివ్వాలనేసి హైకోర్టు నాకు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని మీరు ఉన్నతాధికారులు చదువుకున్న వాళ్ళే ఇట్ ఈ ఈ విధంగా మీరు బిహేవ్ చేస్తే మరి కింది స్థాయి వాళ్ళు ఉద్యోగస్తులు ఏ విధంగా ఉంటారు?